హలో అండి, welcome back to Ramya's vlogs అండి. సాయంత్రం అవ్వగానే నైట్ డిన్నర్కి ఏదో ఒకటైతే చేయాల్సి వస్తుంది కదండి, అదైతే కంపల్సరీ కదా. చపాతీ లేదంటే ఏదైనా టిఫిన్స్ అయితే మనం చేస్తూ ఉంటాము. అందుకని చెప్పేసి అయితే నేను దోశ పిండి ఆల్రెడీ ఉండే అనమాట ఇంట్లో. నేను వారానికి ఒకసారి అయితే చేసి పెట్టుకుంటాను. దాంట్లోకైతే దోశలోకి అని చెప్పేసి అయితే ఆలు పుట్టు చేశానండి. అలాగే పల్లీ పుట్నాల చట్నీ చేశాను. చాలా ఇష్టంగా తిన్నారండి. క్రిస్పీ దోశ, అలాగే స్టఫింగ్ చేసి మసాలా దోశ అండి, ఆలుతోటి స్టఫింగ్ చేసి దోశ చేశాను. అలాగే చట్నీ కాంబినేషన్తో చాలా బాగుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా చూడండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక అర కేజీ వరకు బంగాళదుంపల్ని ఇలా ఉడికించేసుకున్నానండి. ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోగానే అది విజిల్ వెళ్ళిపోగానే మనము తీసేయాలండి ఆలుగడ్డల్ని. ఎందుకంటే దాంట్లోనే అలాగే మనం నీళ్ళల్లో ఉంచామనుకోండి, ఆలుగడ్డల్లో నీళ్ళు అనేది చాలా ఎక్కువ శాతం వరకు వెళ్ళిపోతుందన్నమాట. స్టీమ్ వెళ్ళిపోగానే మనం ఒక చిల్లుల గిన్నెలో వేసేసుకొని స్ట్రెయిన్ చేసేసుకోవాలి, లేదంటే పల్చగా అయిపోతుంది. ఇప్పుడు దాన్ని పొట్టు తీసేసాను కదండి. ఇప్పుడు చిన్నగా సన్నగా అయితే నేను ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా మెత్తగా ఉడికించుకోలేదండి నేను, పిండి పిండిలా అవుతుందని చెప్పేసి కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇలా అయితే కట్ చేసేస్తున్నాను. మీరు కావాలంటే పోపులో అది వేసేటప్పుడు దానిని స్మాష్ చేసి కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే కొంచెం బాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే అవి కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ వేడెక్కింది. పావు కప్పు వరకు పల్లీలు వేసానండి, పల్లీల చట్నీ కోసం అని చెప్పేసి. ఇప్పుడు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ పల్లీలని దోరగా వేయించుకుందామండి. పల్లీలు ఎప్పుడు కానీ మంచిగా వేగితేనే మనకి చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. లేకపోతే పల్లీలది పచ్చి వాసన వచ్చి టేస్ట్ అంతా బాగా అనిపించదు చట్నీది. అలాగే ఐదారు వరకు అయితే పచ్చిమిర్చీలు వేసానన్నమాట. మీరు టేస్ట్ని తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు పల్లీలు వేగిపోయాయి కదండి, ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు దాంట్లోకి ఒక పావు కప్పు వరకు అయితే పుట్నాల పప్పు అండి. మీరు కావాలంటే ఇక్కడ కొంచెం పచ్చి కొబ్బరిని కూడా వాడచ్చు, కానీ మా పెద్దమ్మాయి రితికాకి ఇష్టం ఉండదన్నమాట కొబ్బరి వేస్తే, అందుకే పల్లీ పుట్నాల చట్నీయే చేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసి కొన్ని నీళ్ళు వేసేసి చట్నీ చేసేసుకుందాము. ఈలోపు ప్యాన్ అలాగే ఉంచేసానండి. ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ మంచిగా వేడెక్కాక ఆవాలు జీలకర్ర వేసానండి. మనము ఉడకబెట్టుకున్న బంగాళదుంపని మనము ఆలు పుట్టుని చేసేసుకుందాం అనమాట. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే పచ్చి శనగపప్పు వేసానండి. మంచిగా వేగాలండి శనగపప్పు, క్రంచీనెస్ అనేది రావాలి. అప్పుడు మనం తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
పచ్చి పచ్చిగా ఉంచొద్దు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలాగే రుచికి సరిపడా పచ్చిమిర్చిలండి ఒక ఐదు ఆరు వరకు అయితే కట్ చేసి వేసాను. కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందానండి. మీరు ఇక్కడ కావాలంటే ఉల్లిపాయలని కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. అలాగే అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అప్పటికప్పుడు చేసుకోవచ్చు అన్నమాట ఇది ఈజీగా. ఇప్పుడు ఉడకబెట్టుకున్న బంగాళాదుంపల్ని వేసేసి బాగా కలిపేసుకుందాము. దీనిపైనుంచి సన్నగా తరుక్కున్న కొత్తిమీరని వేసుకుందామండి. ముందుగా అయితే ఒక నాలుగైదు నిమిషాల పాటు నూనెలో బాగా ఫ్రై చేసుకుందాం అనమాట. ఏదైనా ఎక్కువగా ఉండలు ఉంటే ఇలా స్మాష్ చేసేసుకోండి. స్మాషర్తో మరీ ఎక్కువగా చేసుకోకండి, బాగుండదు. కొంచెం కొంచెం మధ్య మధ్యలో మనం తినేటప్పుడు ఆలు ముక్కలు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఆలు అయితే మంచిగా కలిసిపోయింది. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి దోశ కాంబినేషను, ఆలు పుట్టు ఇంకా దోశ. మీరు కొంచెం పలచగా కావాలనుకుంటే కొన్ని నీళ్ళని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ముద్దగా ఇష్టపడతారని ముద్దగానే చేశానన్నమాట. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. నేను ఆల్రెడీ పచ్చడి చేశాను, అది చట్నీ చేసేసాను అనమాట. దాంట్లోకి అయితే పోసి పెట్టుకుంటున్నాను. మా పిల్లలకైతే నైట్ టైంలో దోశలు అంటే చాలా ఇష్టం అండి. ఇలాగే అప్పుడప్పుడు ఆలు పుట్టు చేస్తాను, లేదంటే పల్లీ చట్నీ చేస్తాను. కనీసం ఒక రెండు నుంచి మూడు దోశలు అయితే ఈజీగా తినేస్తారు పిల్లలు. అంటే పెద్ద పిల్లలు కాబట్టి కనీసం మూడు మూడు దోశలు అలా తినేస్తారు. మా వారికి కూడా ఇష్టము, కానీ ఒకటి ఒక చపాతీ చేసి ఇచ్చామనుకోండి, ఒక రెండు దోశలు తినేసి పడుకుంటారనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి మా ముగ్గురికే చేస్తున్నానండి. మా వారికి రోజు కడుపు నొస్తుందని చెప్పేసి తన కోసమనైతే పెరుగన్నం చేయమని చెప్పేసి అన్నారనమాట. మా గురించి అని చెప్పేసి మేమైతే దోశలు అయితే వేసుకుంటున్నాము. ఆల్రెడీ నేను కుక్కర్లో రైస్ ఉడకబెట్టేసాను అనమాట. ఒక పిడికెడు రైస్ని కొన్ని నీళ్ళని వేసి మెత్తగా ఉడికించుకున్నాను, ఉప్పు వేసి. ఇప్పుడైతే దోశలు అని చెప్పేసి అయితే దోశలు అయితే వేస్తున్నాను. ఈ లోపైతే అన్నం అయితే ఉడుకుతుందనమాట. చట్నీలో కూడా నేను పోపు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేనైతే నాన్ స్టిక్ ప్యానే యూస్ చేస్తున్నానండి. ఐరన్ ప్యాన్ కడాయి అయితే నేను పెట్టలేదు, అది ఉంది కానీ అంత బాగా రావన్నమాట. కొత్తది తీసుకోవాలని ప్లాన్ అయితే చేస్తున్నాము. ఇండస్ వ్యాలీది చాలా బాగుందని చెప్పేసి అందరూ పెడుతున్నారు కదా, నేను కూడా చూడాలి, ఆర్డర్ చేసుకోవాలనేసి అని అయితే అనుకుంటున్నాను. స్టీల్ కడాయి, అలాగే మన ఐరన్ తవ్వ ఉంటుంది కదండి, దోశ పెనము, అది తీసుకోవాలనేసి అయితే నేను అనుకుంటున్నాను చాలా రోజుల నుంచి. ఇప్పుడైతే దోశతోటి దోశ పిండితోటి అయితే దోశ వేసాను. మీకు ఎప్పుడు కూడా క్రిస్పీగా రావాలి, గోల్డెన్ కలర్లో రావాలి అంటే మీరు పిండి రుబ్బేటప్పుడు కొన్ని అటుకులను వేసుకోండి నానబెట్టేసి. అలాగే ఉప్పు కొద్దిగా చక్కెరని వేసుకోండి. చక్కెర వేస్తే గోల్డెన్ కలర్లో వస్తున్న వస్తాయన్నమాట మనకి దోశలు. ఇప్పుడైతే నేను లో ఫ్లేమ్లోనే కాల్చుకుంటున్నానండి దోశల్ని. పైనుంచి నెయ్యి వేసాను. అలాగే మనం తయారు చేసుకున్న ఆలుగడ్డ మిశ్రమం ఉంది కదండి, ఆలు పుట్టు, అది వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే దీనిపైనుంచి కందిపొడి లేదంటే పల్లీ పొడిని కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. లేదంటే ఉల్లిపాయలని కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసానండి. నెయ్యితో కూడా చాలా బాగుంటుంది దోశ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలామంది బటర్ కూడా తింటారు, నెయ్యి కూడా వేస్తారు. చూసారు కదండి, లో ఫ్లేమ్లో మనము ఇలా దోశ వేసుకున్నామనుకోండి క్రిస్పీగా వస్తుంది, కలర్ కూడా చాలా బాగా వస్తుందండి మనం చక్కెర వేస్తే దోశలలో. ఇప్పుడైతే మసాలా దోశ అయితే రెడీ అయిపోయింది. చట్నీతో చాలా మంచి కాంబినేషన్ అండి. చట్నీ లేకపోయినా పర్వాలేదు, అలాగే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. అన్నం అయితే ఉడకబెట్టేసుకున్నానండి. నేను ఎప్పుడు కుక్కర్లోనే వండుతున్నాను, ఈ మధ్యలో గిన్నెలో వండట్లేదు. ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి అన్నము. పెరుగన్నంకైతే లో ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్, హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. కొన్ని వాటర్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను ఉప్పు వేసేసానండి అన్నం ఉడికేటప్పుడే, బియ్యం కడిగినప్పుడే కుక్కర్లో వేసేటప్పుడు. ఇప్పుడు ఒక కప్పు పైననే నేను పెరుగు వేసాను, తీయటి పెరుగు. అలాగే ఒక చిన్న గ్లాస్ వరకు అయితే పాలను వేసానండి. కమ్మగా ఉంటుంది పెరుగన్నం అని చెప్పేసి తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది మనకి పెరుగన్నము. ఇప్పుడు పాలని ఇంకా పెరుగు వేసాం కదా, ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి పోపు పెట్టుకుందామండి. నేను ఇక్కడ పోపులో ఏమి వేయట్లేదండి. జనరల్గా అయితే మిరియాలు అలాగే కాజు అవి వేస్తానన్నమాట, పచ్చిమిర్చిలు అలాంటివి. ఇప్పుడు కొంచెం అతనికి కడుపు ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఏమీ వేయలేదు. జస్ట్ కొంచెం నెయ్యి వేసి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు కూడా వేసానండి. అంతే, కొద్దిగా పెసరపప్పు వేసానండి. పెసరపప్పు కానీ మినపప్పు కానీ వేసుకోవచ్చు, కొంచెం బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు పోపు వేగిపోయింది కదండి, ఇప్పుడు దాంట్లోకి ఇది వేసేసుకుందాము పెరుగన్నంలోకి. చాలా బాగుంటుందండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేయొచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే ఈ పెరుగన్నం అయితే చాలా ఇష్టపడి తింటారండి. ఇంకా పోపు పెట్టాము కదా, పోపు పెడితే చాలా బాగుంటుంది. మీరు ఇష్టం ఉంటే కాజును కూడా వేసుకోవచ్చు, మిరియాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టేసాను కదండి, మా వారికి అయితే చాలా నచ్చింది పెరుగన్నము. అలాగే మా పిల్లలకి దోశలకి ఆలు పుట్టు అయితే చాలా బాగుందని చెప్పేసి అన్నారనమాట. మీకు కూడా నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. అలాగే ఫర్దర్గా నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను.
మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రవ్వ లడ్డు కూడా చేశానండి ఈరోజు.